బంజారా హిల్స్ ప్రాంతంలోని రోడ్ నెంబర్ 10 ఆ సమీపంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలు ఏదైతే ఉందో గత కొన్ని సంవత్సరాలుగా గవర్నమెంట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నటువంటి వారిని తొలగించి వాళ్ళ అక్రమ కట్టడాలను కావచ్చు, స్థావరాలను తొలగించినటువంటి హైడ్రా అనుకోవచ్చు. అయితే ఇవన్నీ మా ప్రభుత్వ స్థలాలు ఎలా అవుతాయి? కొన్ని ఏళ్ళుగా మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళము, మేము కొన్ని తరాలుగా ఇక్కడ జీవించినటువంటి హక్కు కలిగినటువంటి వాళ్ళము. భూ విధానాలు కావచ్చు, భూ రికార్డులంతా కూడా మా పేరు మీద ఉంది. ఇది హైడ్రా భూములు కావచ్చు, అక్రమ స్థావరాలు ఎలా అవుతాయని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులతో వాళ్ళంతా వాగ్వాదం దిగినప్పటికీ, వాళ్ళ పేపర్లు చూపించినప్పటికీ, కోర్టులో ఉన్నటువంటి కేసులను తప్పుపట్టేసి హైడ్రా కూల్చివేతలు చేసింది. అదే కూల్చివేతకు సంబంధించినటువంటి మనతో పాటు మాట్లాడడానికి ఒక ఉన్నారు. వాళ్ళ అసలు విషయం ఏంది, లేదంటే ఆ బాధితుల యొక్క సంఘానికి సంబంధించినటువంటి ఎంతమంది ఉన్నారు, లేదంటే అక్కడ ల్యాండ్స్ ఎవరైతే ఉన్నాయో కోల్పోయినటువంటి వాళ్ళ విధానాలు ఏంటి, లేదంటే గవర్నమెంట్కి ఏమన్నా హైడ్రాలో సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడరా, కోర్టులో పరిధిలో ఉన్నటువంటి జ్యుడిషియల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏకతాటిగా వచ్చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూల్చేసినందుకు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలిసే ప్రయత్నం. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ఇది 1 ఎకరం 20 గుంటాలకు సంబంధించినటువంటి కావచ్చు, 5 ఎకరాలకు సంబంధించినటువంటి జలమండలి ల్యాండ్ అంతా కూడా కూల్చివేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. నిజంగా ఈ యొక్క ల్యాండ్ పేపర్లు చూస్తే హైకోర్టు జ్యుడిషియల్లో ఉన్నప్పటికీ కూల్చివేతలు ఎలా సాగాయన్న?
బ్రదర్, దీంట్లో ఏం లేదండి. గతంలో జలమండలి వారు మాకు ఏదైతే 2 ఎకరాల 1 ఎకరా 20 గుంటల భూమి మాకు ప్రభుత్వం అలాట్ చేసింది అని చెప్పి మా వద్దకు రావడం జరిగింది.
ఓకే.
మేము ఆ విషయాన్ని తెలుసుకొని సిటీ సివిల్ కోర్టులో మేము దాఖలు చేయడం జరిగింది. సిటీ సివిల్ కోర్టు నుంచి మాకు ఆర్డర్ రావడం జరిగింది. సిటీ సివిల్ కోర్టు హైకోర్టుని ఆశ్రయించడం, హైకోర్టు నుంచి మాకు ఆర్డర్ రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏదైతే జలమండలి వారికి ఎకరా 20 గుంటల భూమి ఉందని చెప్తున్నారో దానికి సంబంధించిన ఎట్లాంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు అలాట్మెంట్ చేసిన లెటర్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ మెమో కానీ, కలెక్టర్ ఆదేశాలు ఇచ్చే పత్రం కానీ ఎటువంటిది లేదు. వారు ఏమంటున్నారు, మాకు 97లో మాకు ఎకరన్నర భూమి అలాట్మెంట్ చేశారన్న విషయం చెప్పడం జరిగింది. సరే, ఇచ్చారనే అనుకుందాం. జలమండలి అక్కడ ఉండగా ఇంత భూమి వదిలేసి మధ్యలో గ్యాప్ ఇచ్చి ఆ చివర ఎకరా 20 గుంటల భూమి అలాట్ చేసిన అవసరం ప్రభుత్వానికి ఏమున్నది
ఓకే.
అనేది మా యొక్క ప్రశ్న. గత మేము మాకు జలమండలి వారికి హైకోర్టులో, సిటీ సివిల్ కోర్టులో వాగ్వాదం నడుస్తున్నమాట వాస్తవమే.
ఓకే.
మేము ఫైట్ చేస్తున్నాము. దగ్గర దగ్గరగా సంవత్సరంన్నర నుంచి మేము వారిని అడిగేది ఏంటంటే, మీ దగ్గర ఎకరా 20 గుంటలకు సంబంధించిన ఎటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయో అది సబ్మిట్ చేయమని కోర్టులో అడగడం జరిగింది. ఇప్పటి వరకు వారు దానికి సంబంధించిన ఎటువంటి డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదు.
ఓకే.
ఇది కేవలం రెవెన్యూ వారి మీద, జలమండలి వారి మీద మేము కోర్టు ఆర్డర్లు తీసుకొచ్చినందుకు వారు ఇప్పుడు మా దగ్గరికి రాలేక హైడ్రాని అడ్డం పెట్టుకొని మమ్మల్ని బలవంతంగా ఇల్లీగల్గా బయటికి తొలగించి ఆ ఎకరా 20 గుంటల భూమి జలమండలి వాళ్ళు కబ్జా చేయాలని చేస్తున్న ప్రయత్నం ఇది.
అయితే ముఖ్యంగా చెప్పండి సార్, హైడ్రాకు ఉన్నటువంటి మెయిన్ మోటో అక్రమ కట్టడాలు కావచ్చు, లేఅవుట్లు కావచ్చు, భూ ఆక్రమిత సంస్థలు ఏదైతే ఉందో పాండ్స్ కావచ్చు, చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు. కానీ ఇక్కడ చూస్తే ఆవాసాలు ఏం కనిపించట్లేదు. ముఖ్యంగా ఈ యొక్క బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్నటువంటి ఎన్నో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి ప్రజలు కావచ్చు, ఎన్నో సంవత్సరాలుగా నివసించేటువంటి ప్రజలు ఉన్నప్పటికీ ఈ యొక్క భూ నివాసాలు కావచ్చు, అక్రమ కట్టడాలని ఎలా నిర్ధారించుకున్నారు సార్ వాళ్ళు?
ఇందులో ఏం లేదండి, 1986లో మేము ఈ భూమి కొనుగోలు చేయడం జరిగిందండి.
ఓకే.
అంతకుముందు మా వాళ్ళు 68లో కొనుగోలు చేయడం జరిగిందండి. 1968 నుంచి ఈ రోజు వరకు నాకు ఎటువంటి ప్రభుత్వ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, జలమండలి వారు కానీ ఇది ఒక ప్రభుత్వ స్థలము, మీరు అన్యాయంగా దీంట్లో ఉన్నారు అని నాకు ఎటువంటి నోటీస్ ఇప్పుడు ఇష్యూ చేసింది లేదు.
ఓకే.
ఇది నా భూమి అయినప్పుడు మీరు ఎందుకు నా భూమిలోకి అక్రమంగా జ్వరపడుతున్నారని ప్రశ్నించిన ప్రతిసారి మా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది దీంట్లో.
ఓకే.
అది కూడా ఎలాగా, నా దగ్గర ఉన్న డాక్యుమెంట్ మీద కేసు పెట్టడం కాదు, ఎక్కడో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ తీసుకొచ్చి ఇక్కడ వేసి నేను దీంట్లో జ్వరపడ్డా అని చెప్పేసి నా మీద గత సంవత్సరం నుంచి నా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది.
అవును.
ఒకవేళ ఇందులో చెరువు లేదు, కుంటా లేదు, అక్రమ కట్టడాలు లేవు, ఎలాంటి కట్టడాలు కూడా జరగట్లేదు. ఉన్న పలంగా హైదరాబాద్ వచ్చేసి ఎటువంటి నోటీస్ ఇంటిమేషన్ లేకుండా కూల్చేసిన అవసరం ఏమొచ్చిందని మేము ప్రశ్నిస్తాం. హైకోర్టు ఆర్డర్లను కూడా ఉల్లంఘించే అంత హైడ్రా ఏం చేస్తుంది?
ఓకే.
హైకోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా వచ్చి కూల్చేస్తే ఇక హైకోర్టు ఉన్నది ఎందుకు?
ఓకే.
అలాంటప్పుడు హైడ్రాను బదిలీ చేయండి. హైకోర్టును తిరస్కరించినప్పుడు ఇంకా సామాన్యుడు కానీ ఎవరైనా కూడా ఎక్కడికి వెళ్ళి న్యాయ పోరాటం చేస్తారు?
ఓకే.
ఇది ఎక్కడి న్యాయం? మాకు ఒక నోటీస్ ఇష్యూ చేసి మీరు సర్వే చేసుకొని జలమండలి వారికి ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారని ఒక లీగల్ బ్యాటిల్ ఫైట్ చేస్తే న్యాయబద్ధంగా తీసుకుంటే నేను కాదు బ్రహ్మదేవుడి దిగి వచ్చినా సరే ఇవ్వాల్సిందే.
అవును.
న్యాయబద్ధమైన పోరాటం చేయకుండా ఇట్లా అన్యాయ పోరాటం చేసి దౌర్జన్యం చేస్తే ఈరోజు ప్రభుత్వ అధికారులే రౌడీల్లాగా జ్వరపడితే మాలాంటి సామాన్యులు ఏమవుతారు?
ఓకే.
ఎక్కడో హైదరాబాద్ తెలంగాణలో మొత్తం భూములు వదిలేసి కబ్జా చేయాల్సిన అవసరం, ఇలాంటి కబ్జా చేయాల్సిన అవసరం మాకేంటి? క్యాన్సర్ హాస్పిటల్ చేయలేమా? పక్కన భూమి చేయలేమా? జూబ్లీ పంచాయతీలో చేసుకోలేమా? ఇదే కబ్జా చేయాల్సిన అవసరం మాకేంటి? ఇది ప్రభుత్వ భూమి అయితే గతంలో మనకు నాకు రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఎందుకు చేశాడు? నేను జిహెచ్ఎంసీ ట్యాక్సులు కడుతున్నాను, కరెంటు బిల్లులు కడుతున్నాను, మున్సిపల్ పన్నులు కడుతున్నాను నేను.
ఓకే. ఓకే.
మరి ఇవన్నీ ఎందుకు కట్టించుకుంటున్నారు? ఇది ప్రభుత్వ స్థలం అయితే, ఇది ప్రభుత్వ స్థలం కాదు.
ఓకే ఓకే. ఇక్కడ ఉన్నటువంటి ఎకరా 20 గుంటలకు సంబంధించినటువంటి కావచ్చు, కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి 5 ఎకరాలకు సంబంధించినటువంటి ఇప్పటికీ అన్యక్రాంతం అయ్యాయి. దానికి కాపాడుకునేందుకే మా యొక్క మెయిన్ మోటో అంటూ కూడా హైడ్రా అధికారులు ప్రెస్ మీట్ ఇచ్చినటువంటి పరిస్థితి. భవిష్యత్తుకు దీనికి ఉన్నటువంటి కార్యాచరణ ఎలా ఉంటుంది, లేదంటే ఈ యొక్క భూములు ఇప్పటికే హైడ్రా ఫెన్సింగ్ తాత్కాలికమైనటువంటి ఫెన్సింగ్ వేసిన తర్వాత ఏదన్నా హైకోర్టుని సందర్శిస్తారా, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉందా మీరంతా కూడా?
బ్రదర్, హైకోర్టుని మేము తప్పకుండా సందర్శిస్తాం.
ఓకే
హైకోర్టుకి వెళ్తాం, మేము హైకోర్టుని సందర్శిస్తాము. హైకోర్టు ఆర్డర్, ఇప్పుడున్న ఆర్డర్ని ఎవరో లెక్క చేయనప్పుడు ఇంక కొత్త ఆర్డర్లు తీసుకొచ్చి ఉపయోగం ఏముంది?
ఓకే ఓకే
దీనిపైన మేము చేసే లీగల్ ఫైట్ ఎలానో చేస్తాం. దీని మీద మార్పు రావాల్సింది మేం కాదు, ప్రభుత్వం దీని మీద ఒక ఒపీనియన్కి రావాలి. ప్రభుత్వ భూమి అన్నప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి లేని సమస్య ఈ రోజే ఎందుకు వచ్చింది?
ఓకే. దేశంలో ఉన్నటువంటి భూములంతా కూడా కాపాడడానికి ఆయా అధికారులు ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారుల చొరవతో అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ట్యాక్స్ ఆఫీసర్లు కావచ్చు, లేదంటే అక్రమ కట్టడాలంతా కూడా మనకు జరిగినటువంటి విషయం అంతా కూడా మనకు తెలుసు. కానీ ముఖ్యంగా హైదరాబాదులో ఉన్నటువంటి భూములు కావచ్చు, కుంటలు కావచ్చు, చెరువులను అన్యాక్రాంతం కావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి బీఆర్ఎస్ ని చెక్ పెట్టేందుకు మేమంతా కూడా హైడ్రా తీసుకొచ్చాం. ఆ ముసుగులో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు దానాదత్తం చేసినటువంటి భూములకు మేము బాధ్యత వహిస్తామంటే కూడా హైడ్రాని తీసుకొచ్చారు. నిజంగా రాబోయే ఎన్నికల్లో కావచ్చు, హైడ్రా మేము చాలా మందికి కవర్ చేశాము. హైడ్రా ద్వారా ప్రజలకు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఏదన్నా లింక్ తెగేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే మీలాంటి వారు ఎంతో మంది రోడ్డు మీద బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు చిన్న చిన్న స్థావరాలు కావచ్చు, రోజుకు రోజుకు కూలీ చేసుకునేటువంటి వాళ్ళకు కూడా ఆ స్థావరాలను కూల్చివేసినటువంటి పరిస్థితి. వాళ్ళు నిజంగా రేపటి రోజున కాంగ్రెస్ కి ఓటేసేటువంటి అవకాశం ఏమైనా కనిపిస్తుందా మీకు?
బ్రదర్, ఇందులో మనం ఒక విషయం గుర్తించాల్సింది ఏంటంటే, ప్రభుత్వ స్థలం ప్రభుత్వం తిరిగి ఆధీనం చేసుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అనేది నాకు క్లియర్ స్టేట్మెంట్.
ఓకే
ప్రభుత్వ స్థలం కాని దాన్ని కూడా ప్రభుత్వ స్థలానికి ముద్రేసి ఈ హైడ్రా వాళ్ళు అన్యాయంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా దౌర్జన్యంగా దిగి ఇట్లాంటి విలువైన భూముల్ని వాళ్ళు స్వాధీనం చేసుకొని, అలాంటప్పుడు మరి పేదవాళ్ళు గుడిసెలు లాక్కోవాల్సిన అవసరం ఎందుకో నాకు అర్థం కావట్లేదు.
ఓకే
ఇప్పుడు జూబ్లీహిల్స్ బంజారా హిల్స్లోనే దగ్గర దగ్గరగా 300-400 ఎకరాల గవర్నమెంట్ భూమి ఉన్నది. వాడు గుడిసెలు తీసుకొని వాళ్ళ అక్కడ హైదరాబాద్ వాళ్ళ భూములు స్వాధీనం చేసుకుంటున్నప్పుడు జూబ్లీహిల్స్ బంజారా హిల్స్లోనే స్లమ్ముల్లో ప్రభుత్వ స్థలాలను వాళ్ళు కేటాయించమని చెప్పండి.
ఓకే
ఇప్పుడు ఇది నా భూమి, ఈ గవర్నమెంట్ భూమి అన్నారు, మరి నేను భూమి కొన్నా, నేను నష్టపోయా, నాకు ఎక్కడ భూమి ఇస్తారు?
ఓకే.
నాకు ఎక్కడ భూమి ఇస్తారండి?
ట్యాక్సులు కావచ్చు, రెవెన్యూ.
నాకు ఎక్కడ భూమి ఇస్తారు? నేను 30 సంవత్సరాల నుంచి ఉన్న లిమిటేషన్ యాక్ట్ ప్రకారం 12 సంవత్సరాలు దాటితే మీరు ఒక భూమి అది మీ భూమి అని చెప్పి తెలంగాణ యాక్టే చెప్తుంది. నేను 30 సంవత్సరాల నుంచి ఉన్నా, ఆన్ రికార్డు ఉన్నా నేను.
ఓకే
ఇప్పుడు వచ్చి ఇది ప్రభుత్వ స్థలం అంటే నాకు గవర్నమెంట్ ఏం న్యాయం చేస్తున్నట్టు?
ఓకే.
నాలాంటి వాడికి న్యాయం జరిగినప్పుడు సామాన్యుడికి న్యాయం ఎక్కడ జరుగుతుందండి?
ఓకే.
జరుగుతుందా మీరు చెప్పండి? ఇది ప్రభుత్వ స్థలం అన్నారు, ప్రభుత్వ స్థలం అన్నప్పుడు నోటీస్ ఇవ్వండి. ప్రభుత్వ స్థలం మేము కోర్టును ఆశ్రయించాం, మీరు కోర్టుకి చెప్పుకోండి.
ఓకే.
మరి కోర్టులో ఒక కంటెంట్ ఫైల్ చేస్తే, ఒక రెప్యుటేషన్ ఫైల్ చేస్తే నా సూట్ ఎగిరిపోతుంది కదా. 8 నెలలైంది నా కోర్టు ఆర్డర్ వచ్చి. రెవెన్యూ వారు, రెవెన్యూ అధికారులు ఒక్క డాక్యుమెంట్ కోర్టులో సబ్మిట్ చేయట్లేదు ప్రభుత్వ భూమి అని చెప్పేసి. కోర్టుకి సమాధానం చెప్పిన వాళ్ళు నాకెందుకు చెప్తారండి?
ఓకే.
ఓ నాకొద్దు, I'm people,
Common.
నాకు చెప్పాల్సిన అవసరం లేదు. కోర్టుకు చెప్పాలిగా, కోర్టుకు చెప్పాలి. కోర్టుకు ఎందుకు సమాధానం చెప్పట్లేదు?
Okay. Thank you sir, thank you so much. భవిష్యత్తులో ఉన్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, హైడ్రాకు సంబంధించినటువంటి అన్యాక్రాంతాలు, భూములు ఉన్నటువంటి అన్యాక్రాంతాలు అనేటువంటి చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, అనేక రకాలుగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ మరీ ముఖ్యంగా ఈ మహానగరంలో ఉన్నటువంటి భూములనంతా కూడా ఆ అక్రమితం అన్యాక్రాంతం కావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి ప్రముఖ పార్టీలను చెక్ పెట్టేందుకు హైడ్రా ఒక కమిషనర్ను నియమించి అక్కడ అధికారులను ప్రత్యేక చట్టాలతో అధికారులను కూడా మేమంతా నియమించాం. వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటున్నారు. ఇప్పటికే ఎన్నోసార్లు తెలంగాణ హైకోర్టు హైడ్రా అధికారులకు మొట్టికాయలు వేసిన, అంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా అక్కడ వాళ్ళు ఉన్నటువంటి ఇల్లును కావచ్చు, వాళ్ళ స్థావరాలను కూల్చివేస్తే వాళ్ళు ఒక్కసారిగా వెళ్ళామంటే ఎక్కడికి వెళ్తారనే సార్లు ప్రశ్నించిన వాళ్ళ తీరు మాత్రం మారడం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి భూమి ఎలా అన్యాక్రాంతమైంది, ఎలా కబ్జా గురవుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వ్యాపోతున్నటువంటి పరిస్థితి. ఎన్నో సంవత్సరాల నుంచి ట్యాక్సుల పేర్ల మీదట, లేదంటే రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ కావచ్చు, లేదంటే మాకున్నటువంటి ఎల్ఆర్ఎస్ చేయించుకున్నటువంటి మేమంతా కూడా ఇప్పుడు ఆ డబ్బులు కావచ్చు, ఆ ల్యాండ్కు సంబంధించినటువంటి హోదా హామీ మాకు ఎవరిస్తారు? నిజంగా కబ్జా చేసుకున్నటువంటి వారి మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి కాయా కష్టం చేసుకున్నటువంటి వారు దాదాపు ఒక 2-4 ఫాదర్స్ నుంచి ఒక దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఉంటున్నటువంటి మా భూములను మీరు గవర్నమెంట్ భూమి అని చెప్పేసి, కబ్జా భూమి అని చెప్పేసి మా యొక్క స్థావరాలను, మా యొక్క మమ్మల్ని తరిమేస్తామంటే మేము ఎక్కడికి వెళ్ళాలి, మాకు న్యాయం చేయాలంటూ మేము ఇక్కడ కాకపోతే సుప్రీంకోర్టుకైనా వెళ్తామంటూ కూడా వాళ్ళు చెప్పినప్పటికీ హైకోర్టులో ఉన్నటువంటి జ్యుడిషియల్లో పరిధిలో ఉన్నటువంటి న్యాయవాదులకు సంబంధించినటువంటి ఆ పేపర్లు ఉల్లంఘించి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని ఉల్లంఘించి మా యొక్క మనోభావాలు దెబ్బతీసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యున్నత స్థానం ఇచ్చినటువంటి న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయా లేదా అనేది చూడకుండా మా యొక్క స్థావరాలను కూలగొట్టడం ఇదొక అన్యాయపు చర్య, ఇది ఒక బూటపు చర్య అంటూ కూడా వాళ్ళు వ్యాపోతున్నటువంటి పరిస్థితి. చూడాలి, వారు రోజు రోజుకు హైడ్రా మరింత బలోపేతమై మరింత వేగంగా ఎన్నో కుంటలను కావచ్చు, చెరువులను కావచ్చు, అన్యాక్రాంతమైనటువంటి భూములను కాపాడుతున్నామని వాళ్ళు చెప్పుకున్నప్పటికీ మా యొక్క సొంత భూములు, మా యొక్క ఉన్నటువంటి ఫోర్ ఫాదర్స్ వచ్చినటువంటి కొన్న ల్యాండ్లను మాత్రమే తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వ భూమి అంటూ, లేదంటే ప్రైమ్ ల్యాండ్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను చిత్రీకరించి మమ్మల్ని కూలదోసే ప్రయత్నం చేస్తున్నారు. మా యొక్క మనోభావాలను దెబ్బతీసేటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం. రానున్న రాజకీయ కోణంలో కావచ్చు, రానున్న స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మాకున్నటువంటి బంధువులతో, మా యొక్క చుట్టాలతో, లేదంటే రానున్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో తగిన గుణపాఠం బాధితులే చెప్తారంటూ కూడా ఇక్కడ వ్యాపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ వెంకట్తో కలిసి Suresh, TV, Banjara Hills road number 10 నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.